Hello everyone, ఎలా ఉన్నారు అందరూ? Welcome back our channel. మీకు ఒకటి చూపిద్దామని వచ్చానండి. ఇది వచ్చేసి prince cut and shape belt అనమాట. చూడండి, మీరు కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ని ఒకసారి లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి ప్రిన్స్ కట్ ఇలా స్టిచ్ చేసేసుకున్నాక మొత్తం ప్రిన్స్ కట్ అనేది ఇలా జాయిన్ చేసేసుకున్నాక ఇక్కడ వచ్చేసి షేప్ బెల్ట్ అనేది ఎలా స్టిచ్ చేయాలని చెప్పి కొంతమందికి తెలియదు కదా. ఇది వచ్చేసి ఇలా పెట్టి మనము ఇలా మధ్యలో కట్ చేసుకోమండి. షేప్ బెల్ట్ అనేది మొత్తం ఇలా టూ ఫోల్డ్స్ మీద పెట్టి మనము ఖర్చులు అనేవి అంటే జాయింట్ మీదే ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నాక దీన్ని మెయిన్ పీస్ కూడా సేమ్ ఇలానే కట్ చేసుకోవాలన్నమాట. మధ్యలోకి అసలు కట్ చేయకూడదు. ఈ మధ్యలో పెట్టి ఎలా స్టిచ్ చేయాలో చూడండి, లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసే వాళ్ళు అయితే మన ఛానల్ ఒకసారి చూసి వీడియోస్ నచ్చితే ఒక లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ వచ్చేసి మనము లైనింగ్ పీస్ మెయిన్గా కట్ చేసాం కదా, దాన్ని పెట్టి ఇంకొక పీస్ కూడా టూ పీసెస్ కట్ చేసుకోవాలి. మధ్యలో కట్ చేయకూడదని, ఖర్చులు అనేవి మనకి మెయిన్ లైనింగ్ పీస్ అనేది మధ్యలో కట్ చేస్తే దాన్ని వచ్చేసి మనము స్టిచ్ చేసేసుకొని ఈ మధ్యలో నుంచి ఎలా స్టిచ్ చేయాలి చూడండి. టూ కట్ చేసేసుకున్నాక వీటిని వచ్చేసి మెయిన్ పీస్ మీద స్టిచ్ చేయాలన్నమాట. చూడండి ఎలా చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి మెయిన్ పీస్ మీద పెట్టి ఇలా పెట్టి మనము ముందుగా కట్ చేసుకున్నాం కదా షేప్ బెల్ట్ అనేది ఈ మెయిన్ పీస్ మీద పెట్టి స్టిచ్ చేసుకుంటే తర్వాత వచ్చేసి ఇంకో టూ పీసెస్ కట్ చేసుకున్నాం కదా, ఆ పీసుల్ని తర్వాత మెయిన్ పీస్ మీద ముందుగా స్టిచ్ చేసి పెట్టుకున్నాం కదా ప్రిన్సెస్ కట్ అని చెప్పి దాని మీద పెట్టి స్టిచ్ చేయాలన్నమాట. దానికి కూడా ఖర్చులు అనేవి బయటికి కనపడకుండా ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ అనేది చూడండి ఇలా మొత్తం ఇలా పెట్టేసి స్టిచ్ చేసేసుకోవాలన్నమాట. అంటే ముందుగా మనము లైనింగ్ అనేది షేప్ బెల్ట్ సేమ్ ఎలా కట్ చేసుకుంటామో సేమ్ అలానే, కాకపోతే మనము మధ్యలో కట్ చేసేస్తాం కదా, అటు ఇటు వేసుకోవాలని చెప్పి లెఫ్ట్ అండ్ రైట్ వేసుకోవాలని చెప్పి మధ్యలో కట్ చేసుకు దీనికి అలా కాదండి, ప్రిన్స్ కట్ అనమాట. బ్యాక్ ఓపెను ప్రిన్స్ కట్కి షేప్ బెల్ట్ వచ్చింది అనమాట. ఇలా స్టిచ్ చేసేసుకున్నాక ఇక్కడ వచ్చేసి చూడండి నేను చూపిస్తున్నాను కదా, మెయిన్ పీస్ మీద ఫ్రంట్ వచ్చేసి మనము ఇలా ముందుగా చూడండి ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇక్కడ జాయింట్ చేస్తున్నాను చూడండి. ఇలా జాయింట్ చేసిన దాన్ని మధ్యలో నుంచి స్టిచ్ చేసుకోవాలి. ప్రిన్స్ కట్ మధ్యలోకి మనకు కర్వ్ షేప్ ఇస్తాం కదా, అక్కడి నుంచి మనము ఇలా షేప్ బెల్ట్ కట్ చేసుకున్న దాన్ని మెయిన్ పీస్ మీద పెట్టి స్టిచ్ చేసుకున్నాం కదా, దాన్ని ఇక్కడ వచ్చేసి ఇలా పెట్టి స్టిచ్ చేసుకోవాలన్నమాట. చూడండి మధ్యలో నుంచి స్టిచ్ చేసుకుంటే మనకి ఖర్చులు అనేవి ఎగురు దిగురుగా రాకుండా ఉంటాయన్నమాట. చూడండి ఇలా పెట్టి స్టిచ్ చేసుకొని తర్వాత ఒకసారి వన్ సైడ్ స్టిచ్ చేసుకున్న తర్వాత రెండో సైడ్ కూడా స్టిచ్ చేసుకోవాలి. సేమ్ ఇలానే స్టిచ్ చేసుకున్నప్పుడు ఆ కర్వ్ షేప్ అనేది మనకి రౌండ్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట. చూడండి ఒకసారి వన్ సైడ్ స్టిచ్ చేశాక ఇది రెండో సైడ్ అనమాట. చూడండి ఇది ఇలా రెండు టూ సైడ్స్ ఇలా రెండో సైడ్ స్టిచ్ చేశాక మనము ఇంకోటి కట్ చేసి పెట్టుకున్నాం కదా లైనింగ్ పీస్ అనేది, దాన్ని ఇలా ఖర్చులు అనేవి లోపలికి పోయేటట్టు స్టిచ్ చేసుకోవాలని. అది ఎలా అని అంటే ముందుగా మనం ఇలా స్టిచ్ చేసేసి పెట్టేసుకున్నాం కదా ఈ షేప్ బెల్ట్ అనేది అదనేది కిందకి పెట్టుకొని ఇప్పుడు వచ్చేసి మనము ఈ సెకండ్ కట్ చేసుకున్నాం కదా, దాన్ని ఇలా దీన్ని కూడా సేమ్ అలానే ఖర్చులు అనేవి లోపలికి పోవాలంటే ముందు మనము ఇప్పుడు స్టిచ్ చేసుకున్నాం కదా దాన్ని కిందకి పెట్టుకొని ఇది వచ్చేసి పైన పెట్టుకొని స్టిచ్ చేసేసుకుంటే ఈ ఖర్చులు అనేవి బయట చూడండి లోపలికి వెళ్ళిపోయాయి. ఇలా పెట్టేసుకొని చూసారా, ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇది మనము రెండు స్టిచ్ చేసుకున్నాక ఇక్కడ ఎట్లా వస్తుంది అనమాట. ఇలా షేప్ రావాలంటే ముందు మనం ఎప్పుడైనా సరే మధ్యలో నుంచి స్టిచ్ చేసుకుంటే ఇలా షేప్ వస్తుందన్నమాట. అంటే బాగా స్టిచ్ చేసే వాళ్ళైతే ఎలా స్టిచ్ చేసినా వస్తుందన్నమాట. కొత్తగా కుట్టే వాళ్ళకి రాదు కదా, ఎగుడు దిగుడుగా వస్తాయి. అలా రాకుండా ఉండాలంటే మధ్యలో నుంచే మనం స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసాక మనము ఈ రెండింటిని జాయింట్ చేసేసుకొని కింద మలుచుకొని కుట్టుకోవాలన్నమాట. అలా మలుచుకొని కుట్టుకుంటే ఖర్చులు అనేవి బయటకు కనపడి చూడండి. ఇలా స్టిచ్ చేసేసుకోవాలి. చూపిస్తున్నాను చూడండి. ఇలా పెట్టి మనము ముందుగా స్టిచ్ చేసేసుకున్నాం కదా, ఇక్కడ కనపడుతుంది కదా ఖర్చులు అనేవి. మెయిన్ పీస్ని పెట్టి మనము కట్ చేసాం కదా, దాన్ని వచ్చేసి కొంచెం ఉండేటట్టు వదులుకొని, ఎందుకంటే ఖర్చులు అనేవి మనకి ఇలా మలుచుకొని కుట్టుకోవాలంటే ఖర్చులు అనేవి ఎక్స్ట్రా ఉండాలి కదా, అలా అందుకని అలా వచ్చిందనమాట. ఇక్కడ వచ్చేసి చూడండి మలిచి చూపిస్తున్నాను. ఇలా మడుచుకొని కుట్టేసుకున్నాం అనుకోండి, ఇదే ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ అనమాట. ఇలా ప్రిన్స్ కట్టు షేప్ బెల్ట్ వచ్చినప్పుడు ఇలా స్టిచ్ చేసుకోండి, షేప్ బెల్ట్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట. చూడండి ఇలా వేసేసుకున్న ఇది వచ్చేసి ఇదిగోనండి ప్రిన్స్ కట్. ఇక్కడ వచ్చేసి మనం ఓవర్లాక్ చేసుకున్నాం అనుకోండి, ఇలా పీసులు అనేవి రావు అనమాట. చూసారా, ఇది మొత్తం స్టిచ్ చేసేసాక లుక్ అనేది ఎలా ఉందో, ఎక్కడ ఖర్చులు అనేవి బయటకు కనపడకుండా ఉంది కదా. దీంట్లో 2 టైప్స్ ఉన్నాయి. దీన్ని కూడా మనము ఇన్విజిబుల్ పైపింగ్ లాగా స్టిచ్ చేసుకోవచ్చు. పైపింగ్ ఎలా చేస్తామో షేప్ బెల్ట్ కూడా సేమ్ అలాగే 2 టైప్స్ ఉన్నాయన్నమాట. ఇది వచ్చేసి ఫస్ట్ టైప్ అనమాట. ఇది నేను ఇలా స్టిచ్ చేస్తానండి, తొందరగా అయిపోతుంది అని చెప్పి. దీన్ని వచ్చేసి కింద ముందుగా కుట్టేసుకొని మనము ఖర్చులను బయటికి ఎలా స్టిచ్ చేస్తే సేమ్ అలానే పెట్టి కూడా స్టిచ్ చేస్తారు, దాన్ని కూడా చూపిస్తానండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని టిప్స్ కోసం మన ఛానల్ని చూసి కామెంట్ బాక్స్లో కామెంట్ కూడా చేయండి, మీకు ఏం వీడియోస్ కావాలనేది. అంతవరకు ఉంటాను, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Tata, see you one next video. Bye.